ప్రభువా, నీ ప్రేమను పొందుకున్న నేనే పాత్రున్నయ్యా, నేను ఎంతటి వాడిని ప్రభువా, నీ ప్రేమను, నీ కటాక్షాన్ని, నీ కృపను, నీ వాత్సల్యాన్ని అనుభవించడానికి నేను ఎంతటి వాడిని ప్రభువా. నువ్వు మనస్ఫూర్తిగా మాట చెప్పగలిగితే నువ్వు నిజంగా దేవుని ఆరాధిస్తున్నట్టే లెక్క. Praise the Lord. ఎందుకు చేయడండి దేవుడు అంటే అది అహంభావం. నేను ఎంతటి వాడినండి దేవుణ్ణి మేలు పొందుకోవడానికి, నేను ఎంతటి దాన్నండి ప్రభు యొక్క కనికరాన్ని పొందుకోవడానికి. ఇది నిజమైన ఆరాధన, దీనత్వంతో కూడిన ఆరాధన. ఉందా అలాంటి కృతజ్ఞత ఉందా నీలో ఎప్పుడైనా? ప్రభు నేను ఎంతటి వాడినయ్యా, నా కోసం నువ్వు మరణించిన నేను ఏ పాటి వాడినయ్యా, నీ ప్రాణాన్ని నా కోసం దారపోసి నిత్య జీవాన్ని వారసత్వంగా నాకు ఇచ్చావు. ఇందులో నేను చేసింది ఏమీ లేదు. నా సొంత కార్యాలు కావచ్చు, నా భక్తి కార్యక్రమాలు కావచ్చు, నా దాన ధర్మాలు కావచ్చు, నా చారిటీ వర్క్స్ కావచ్చు, ఏది కూడా నన్ను రక్షించలేదు. కానీ కేవలం నీ కృప, నీ కటాక్షము నన్ను రక్షించింది ప్రభా. ఏ పాటి వాడినయ్యా, ఏ పాటి దాన్నయ్యా. అలాంటి అనుభవం, అలాంటి ఆరాధన, అలాంటి మనస్సు మనలో కనబడుతుందా? అహంభావం, గర్వం మనలో ఉందా? పరిశీలన చేసుకుందా.